భగవద్గీత కానీ, ఉపనిషత్తులు కానీ, వేదాలు కానీ, పురాణాలు కానీ, అష్టాదశ పురాణాలు కానీ అన్నీ మానవుడికే చెప్పబడ్డాయి, జంతువులకి చెప్పబడలే. ఎందుకని ఇవన్నీ మానవులకే చెప్పబడ్డాయంటే మానవుడికి మాత్రమే ముక్తి అనేది ఒక కర్తవ్యంగా నిర్దేశింపబడింది. ముక్తి అనేది కేవలం మానవ జన్మలో మాత్రమే మనం సాధించవలసినటువంటి ముఖ్యమైనటువంటి ప్రథమ కర్తవ్యంగా అన్నీ చెబుతున్నాయి. అయితే ఆ ఒక్క కర్తవ్యాన్ని మనం విడిచి మిగతా అన్ని కర్తవ్యాలు చేస్తున్నాం. మనం స్త్రీలైతే భర్త పట్ల, పిల్లల పట్ల, సంసారం పట్ల, ప్రపంచం పట్ల వాళ్ళ కర్తవ్యాలు నిర్వర్తిస్తున్నారు. పురుషులు కూడా భార్య పట్ల, పిల్లల పట్ల, ప్రపంచం పట్ల, మానవుల పట్ల, మనవరాళ్ళ పట్ల, ఉద్యోగాల పట్ల వాళ్ళ యొక్క కర్తవ్యాలు నిర్వర్తిస్తూనే ఉన్నారు. అయితే ఇందాక గురువుగారు చెప్పినటువంటి 4 పురుషార్థాలలో ధర్మ, అర్థ, కామ, మోక్ష అనేటటువంటి ఆ కర్తవ్యం చివరిగా చెప్పబడింది కాబట్టి అది మనం ఆ మూడోది అందరం మర్చిపోయి మనం అందరం ప్రవర్తిస్తున్నాం. మానవ శరీరం పరమాత్మునిచ్చినటువంటి గొప్పదైనటువంటి ఈ వరాన్ని పొంది కూడా భగవంతుణ్ణి మనం వరం కోరుకుంటాంట ప్రతిసారి జన్మ ఎత్తినప్పుడల్లా. అంటే శాస్త్రజ్ఞులు చెప్పారు 84 లక్షల జన్మలు ఉన్నాయని. మనిషిగా జన్మించిన వాడు అంతకుముందు ఈ 84 లక్షల కుక్షులలో, కుక్ష అంటే గర్భాశయంలో ఉండి 84 లక్షల యోని ద్వారా బయటకు వచ్చి ప్రతిసారి గర్భవాసం చేసినప్పుడల్లా పరమాత్ముని నాకు మంచి జన్మ ఇవ్వు, మంచి జన్మ ఇవ్వు, ఇంతకంటే మంచి జన్మ ఇవ్వు అని చెప్పి ప్రార్థిస్తూ ఉంటాడట. ఆ విధంగా ప్రార్థించగా ప్రార్థించగా 84 లక్షల సార్లు ప్రార్థించగా ప్రార్థించగా వచ్చినటువంటిదే ఈ మానవ జన్మ అని చెబుతున్నారు పెద్దలు, జ్ఞానులు. అయితే ఈ మానవ జన్మని మనం ఏంటి, చివరిదైనటువంటి మోక్షాన్ని, ముక్తి పొందటానికని మనం పొందుతామట ఈ శరీరాన్ని. అలా పరమాత్ముడికి మనం ఒక బాస చేసి, బాస చేయటం అంటే దాన్ని ఏమంటారండి, ఒక ప్రతిజ్ఞ చేసి, అయ్యా ప్రమాణం చేసి బయటకు వచ్చంట.
Promise. Promise.
అయ్యా ఈ గర్భ నరకం నుంచి నన్ను గనక బయటపడవేస్తే నేను ఇంకా మళ్ళా జన్మ కోరుకోను, నిన్ను ఇంకా ఏ విధంగా ఏమీ అడగను, నాకు నేను నా ముక్తియే నా కర్తవ్యంగా భావించి ఆ బాటలోనే నడుస్తానని చెప్పి మనం ప్రమాణం చేసి తల్లి గర్భం నుంచి బయటికి వస్తామని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే మనం ఆ ఒక్క కర్తవ్యాన్ని మర్చిపోయి మిగతా కర్తవ్యాలన్నీ చాలా బాగానే నెరవేరుస్తున్నాం. సరే, అది అసలు మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితి. అయితే ఆ ముక్తి మార్గం అంత తేలిక కాదు అని పెద్దలు చాలా చెబుతున్నారు. ఎందుకంటే సామాన్యమటోయి సద్గురుని సేవ చేయుట సామాన్యమటోయి, నిజ గురుని సేవ చేయుట సామాన్యమటోయి అంటున్నారు పెద్దలు. ఇది చాలా సామాన్యం కాదు, చాలా కష్టమైనటువంటిది. ముక్తి మార్గం అనేది గురువు, ఆ ముక్తి కోసం నీకు గురువు కావాలి, ఆ గురువు చూపిన బాటలు నడవటం అంతా చాలా కష్టం అని చెబుతున్నారు. సరే, ఇది కష్టం అని దాన్ని సాధించకుండా వదిలేద్దామా? మళ్ళీ 84 లక్షలు, ఎందుకంటే మానవుడిగా ఒకసారి నీకు ఇచ్చిన తర్వాత వెనకాల మన వెనకాల బోల్డ్ క్యూ ఉంది, ఇంకా చాలా ఇప్పుడు అశేషమైనటువంటి జీవరాశి అంతా కూడా మళ్ళా మానవ జన్మ కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి అవి కూడా. సో మళ్ళా మనం వెంటనే మానవ జన్మకు రావాలంటే మన వెనకాల పెద్ద క్యూ ఉంది. ఆ క్యూ అంతా కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు అయితే కానీ మళ్ళీ ఈ శరీరానికి రాలేం. కాబట్టి జ్ఞానులు ఏం చెప్పారంటే, అరే ఇప్పుడున్న శరీరమే మంచిది, దీనిని నువ్వు కోల్పోయావు అంటే నువ్వు ఎంత నష్టపోతున్నావంటే ఆ నష్టము అపారమైనది, దానిని నువ్వు కొలవలేనటువంటిది. కాబట్టి ఈ దేహమే మంచిదనుచు యోచన చేసి ఇదే బెస్ట్, నాకు ఇచ్చినటువంటి కాళ్ళు చేతులు కన్ను ముక్కు నోరు అన్నీ చక్కగా ఉన్నాయి కాబట్టి ఈ జన్మలోనే ఈ మోక్ష సాధన నేను చేస్తానని దీనినే ప్రథమ కర్తవ్యం.
ముఖ్యంగా చక్షరాగానం
ముఖ్యంగా మానవుడికి విచక్షణ జ్ఞానం ఉన్నది కాబట్టి ఈ జన్మలోనే దీనిని సాధిస్తానని ప్రతి వ్యక్తి పూనుకోవాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. సరే, ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా మీరందరూ ఎంతవరకు ఈ మార్గంలో ప్రయాణం చేశారో, మొదలు పెట్టారా, చాలా దూరం వెళ్ళారా అనేది నేను తెలుసుకోలేను. కాబట్టి మొదటి నుంచి నాకు తెలిసిన ఐకి దగ్గర నుంచే మొదలు పెడదామని అనుకున్నా. మొదటి నుంచి మొదలు పెట్టుకున్నాం. ఏంటంటే మనం ఇక్కడ శ్రీరాముడు క్షేత్రంలో ఉన్నాము. క్షేత్రజ్ఞుడైనటువంటి శ్రీరామాలయంలో ఉన్నాము. క్షేత్రజ్ఞుడు అంటే ఏంటి? ఈ యొక్క ప్రాంతాన్ని ఆయన అధిపతిగా పాలిస్తూ శ్రీరాముడు ఉన్నారు. క్షేత్రజ్ఞుడు అలాగే ఆయనకి తోడుగా, అంటే ఇప్పుడు చూడండి, రాజుగారు ఆజ్ఞలు ఇస్తారు, మిగతా వాళ్ళందరూ ఆ ఆజ్ఞలని అమలు పరుస్తారు. అలాగే సీతామాత అనేటటువంటి శక్తి స్వరూపిణి ఆ లోపల క్షేత్రజ్ఞుడుగా ఉన్నటువంటి ఆ రాముడు ఇచ్చేటటువంటి ఆజ్ఞలని మామూలుగా బయటికి వచ్చి తన శక్తిని అందరికీ ఇవ్వటం వలన, ఆ పంచి ఇవ్వటం వలన మనమందరం కూడా ఆ రాముడిచ్చినటువంటి ఆజ్ఞలని మనమందరం కూడా నెరవేరుస్తూ ఉంటాం.
పంచి ఇచ్చి
అయితే ఈ నెరవేర్చడంలో ఆ రాముడిచ్చినటువంటి ఆజ్ఞలని, సీతామాత రాముడిచ్చినటువంటి ఆజ్ఞలని సీతామాత ఇచ్చినటువంటి ఆ శక్తితోటి మనం నెరవేర్చడానికి ప్రయత్నిస్తున్నప్పుడు చాలాసార్లు మనకి మనసు అనేది ఒకటి అడ్డం వస్తూ ఉంటుంది. ఇట్లా చేసే బదులు ఇట్లా చేస్తే మనకు కొంత లాభంగా ఉంటుంది కదా, ఉన్నది ఉన్నట్టుగా చేయకుండా. ఇప్పుడు చూడండి, రాజుగారు ఏం చేశాడు, కొంత ధనం ఇచ్చి ఒరే ఫలానా వాడికి వాడు చాలా కష్టపడి పనిచేశాడు ఇచ్చినామని పంపిస్తాడు. పంపించినప్పుడు మనం ఏమనుకుంటామంటే అంతా ఇవ్వటం ఎందుకు, వీళ్ళకి ఏమన్నా తెలుసా రాజుగారు ఎంత ధనం ఇచ్చాడో ఈయనకు తెలియదు కదా, ఒక 4 కాసులు మనం పక్కన వేసుకుంటే ఏమైపోతుంది అని అనిపిస్తుంది మనకి. అదే మనసు. అదేం చేస్తుందంటే, సరే రాజుగారు 20 కాసులు ఇస్తే అందులో 2 కాసులు పక్కన పెట్టి 18 కాసులే తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తాం. సో ఈ విధంగా మనసు ప్రవర్తిస్తూ ఉంటుంది. అయితే ఏమండి, ఆశ మనకు అదొక, అంటే ఆ మనసు అనేది ఒక అడ్డంగా ఉంటూ ఉంటుంది.
దురాశ.
అదొక విచిత్రమైనటువంటి పరిస్థితి. అది ఎలాగో అదే చెప్తున్నాను, ఈ నుంచి మొదలు పెట్టాలా, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో నాకు మరి సభలో మరి ఎంతమంది ఈ జ్ఞానంలో జ్ఞానవృద్ధులే ఉన్నారా అనేది మనకి ఇంకా తెలియలేదు. కాబట్టి ఏదో నాకు తోచినటువంటి విధంగా మనం మొదలు పెట్టుకోవాలి కదా సత్సంగం అనే విషయంగా చెబుతున్నాను. సరే, అయితే ఈ మనసుకి
శక్తి రూపం.
క్షేత్రపాలకుడైనటువంటి శ్రీరాముడికి, అట్లాగే శక్తిమంతురాలైనటువంటి సీతామాతకి బాసటగా దాసోహం అంటూ అక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు.